ఆదివారం వచ్చిందంటే ఏదో ఒక ఎక్స్పెరిమెంట్తో మా వాడైతే నన్ను పిచ్చెక్కిస్తాడు. ఇక్కడ దేవుడికి అగరబత్తి వెలిగించాలంటేనే నేను ఎంతో ఆలోచిస్తాను, ఎందుకంటే స్మోక్ డిటెక్టర్స్ ఉంటాయి, అవి అరుస్తాయని చెప్పి. వీడు మాత్రం అన్ని పక్కన పెట్టేసి వాడికి నచ్చినట్టు ఎక్స్పెరిమెంట్లు చేసుకుంటున్నాడు. సర్లే, ఇలా చిన్న చిన్న వాటితోనే వాళ్ళు ఎన్నో నేర్చుకుంటారని చెప్పి నేను కూడా ఏమనను. ఇండియాలో అయితే చక్కగా థియేటర్ కి వెళ్ళి చూడొచ్చు, కానీ ఇక్కడ మనకు అంత అదృష్టం ఉండదు. అన్ని మూవీస్ థియేటర్లో రావు. ఒకవేళ వచ్చినా సరే ఇక్కడ మనం పిల్లలతో వెళ్ళి చూసే మూవీస్ కే పిల్లల్ని అలౌ చేస్తారు. ఈ సోదంతా ఎందుకురా బాబు అని చెప్పి ఇంట్లోనే మేము సండే అయితే మంచిగా మూవీ పెట్టుకొని చూస్తూ ఉంటాము. మూవీ చూస్తూ చికెన్ లాలీపాప్స్ తిందామని చెప్పి ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా సాయంత్రం వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు పర్చేస్ చేసుకుంటే ఆ ఇల్లు చూడటానికి వచ్చాము. ఇల్లు చూడటానికి వస్తే వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలు చూసి నాకైతే మతే పోయింది. ఆల్మోస్ట్ ఇల్లు అంతా కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది. అయినా సరే చూడండి ఎన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నారో. ఎస్పెషల్లీ లోపలికి వెళ్ళేటప్పుడు మనం ఏదో ఏమైనా పడతాయని చెప్పి ఇంత ప్రికాషనరీగా వాళ్ళు మాకు హెల్మెట్స్ అవి కూడా ఇచ్చారు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, కొన్ని విషయాల్లో Germany మాత్రం నాకు చాలా నచ్చుతుంది. ఏదో ఇన్సిడెంట్ జరిగి దాని తర్వాత బాధపడే కంటే ముందే ప్రికాషన్స్ తీసుకోవడంలో Germany అనేది చాలా టాప్ లో ఉంటుంది. సమ్ టైమ్స్ ఇలాంటివన్నీ కూడా చాలా ఓవర్ కేరింగ్ గా అనిపిస్తాయి, కానీ మన టైం బాగోలేనప్పుడు జరగరానివి ఏమైనా జరిగితే ఇలాంటివి బాగా హెల్ప్ చేస్తాయని నా అభిప్రాయం. ఈ 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్ వచ్చేసి 3.5 కోట్లంట. అయ్య బాబోయ్, ఒక్కొక్కరి జీతాలతో మాత్రం ఇక్కడ ఇల్లు కొనుక్కోవడం అంటే అది అసలు జరగని పని. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేసినట్టయితే ఏమో కొనుక్కోవచ్చేమో, కానీ ఒక్కరి జీతంతో మాత్రం it's impossible అనే చెప్తా నేను. సర్లేండి ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళ జాగ్రత్త చూసి మీకు ఏమనిపించిందో కమెంట్ సెక్షన్ లో చెప్పడం మాత్రం మర్చిపోకండి.